మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ శ్రేష్టమైన ఘననామమున మా Timothy Apostolic Ministries ద్వారా మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. ఆశ్చర్యకరుడైన దేవుని మహాకనికరమును బట్టి ఈ పన్నెండవ దినం రెండవ మాసం దేవుని కృపను బట్టి మనమందరము మరి ఒక దినములో ప్రవేశించటానికి ప్రభు చూపిన మహా కనికరమును బట్టి ప్రభుకి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, దినదినము దేవుని వాక్యాన్ని వింటూ దైవ సన్నిధిలో మనమందరము ముందుకు సాగిపోచున్నాం. దేవుని వాక్యం మన ఆత్మకు ఆహారమై ఉన్నది, మనలను బలపరచు శక్తివంతమైన సాధనమై ఉన్నది. కాబట్టి ఈ ఉదయ కృపా వార్త అనే ఈ వర్తమానాల ద్వారా మీరందరూ ఆత్మీయ క్షేమాభివృద్ధి పొందాలని నేను కోరుచున్నాను. ఈ పూట ధ్యానము కొరకు దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వాక్య భాగాన్ని చదువుకుందాం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. చదవబడిన వాక్య భాగం మీ అందరికీ సుపరిచయమైన వాక్య భాగం. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వాక్య భాగంలో దానియేలు ఆ దేశపు రాజు అడిగిన మాటకిస్తున్న ప్రత్యుత్తరము మనం చదివాం. రాజు ఏమడిగారు? ఇరవయో వాక్యం ఇరవై ఒకటో వాక్యం కూడా చదువుతాను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము కలిగిన దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక అని చెప్పి ఇప్పుడు మనం చదివిన ఇరవై రెండో వాక్యం ప్రత్యుత్తరం ఇచ్చాడు. ప్రియులారా, చరిత్రలుగా మనం చదువుతూ వస్తే బాబిలోనియా సామ్రాజ్యం, బబులోను సామ్రాజ్యం దానియేలుని బంధించి సింహపు గుహలో వేయటం అనేది జరుగుతుంది. రాజు కలవరపడతాడు, దానియేలు లాంటి వ్యక్తి మరలా మనకు దొరకడేమో అని, సింహాలు తినేస్తాయి అని ఎక్కడో కొద్దిపాటి నిరీక్షణతో సింహాల గుహ దగ్గరకు వచ్చి దేవుని యొక్క సామర్థ్యతను గుర్తు చేసుకున్న రాజు అడుగుతాడు, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగనా అన్న వెంటనే రాజు చిరకాలము జీవించునుగాక అనే ప్రత్యుత్తరం రావటం ఆశ్చర్యాన్ని కలిగించింది. దానియేలు చెప్పే మాట, రాజు అడిగిన మాట మీరు కాస్త జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి. రాజు ఏమడిగాడు? నిత్యము నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అని అడిగాడు. దానియేలు చెప్పే ప్రత్యుత్తరం ఏమిటి? నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి నన్ను సింహముల ద్వారా ఏ హాని కలగకుండా కాపాడెను అని చెప్తాడు. నిర్దోషిగా ఏ వ్యక్తి అయితే దేవునికి కనబడతారో ఆ వ్యక్తికి ఏ హాని జరగదని ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. దేవుడు నిర్దోషత్వము కలిగిన తన ప్రజలను నిరంతరము కాపాడువాడు. ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడు. అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు దినదినము తన బిడలను కాపాడు శక్తివంతుడైన దేవుడైన గనుక మీ జీవితాలలో నిర్దోషత్వము అనేది కలిగి జీవించాలని దేవుడు కోరుతున్నాడు. కొన్ని పర్యాయాలు తన ప్రజలని ఇశ్రాయేలీలను దోషభరితమైన జనమా, తిరుగుబాటు స్వభావం కలిగిన వారులారా, పాపిష్టి జనమా, దోషభరితులారా అని దేవుడు సంబోధించినట్లు యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు గ్రంథాల్లో మనం చదువుతాం. నూతన నిబంధన సంఘమైన మనము, దేవుని పరిశుద్ధ జనమైన మనము కూడా నిర్దోషులుగా దేవుని ఎదుట నిలబడాలి. మన నిర్దోషత్వం మనలను కాపాడుతుంది. నీవెక్కడున్నా, సింహములాంటి ప్రజల మధ్యలో ఉన్నా, గర్జించు సింహమై ఎవరిని మృంగుదునాని తిరుగులాడుచున్న అపవాది ఏలుతున్న ప్రపంచంలో ఏ మూలున్నా నీ నిర్దోషత్వం దూతలను పంపించి నిన్ను కాపాడుతుంది. దేవుడు తన దూతలను మనకు కాపుదలుగా పెడతాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో మీరు లేఖనాన్ని చదివితే దూతలను గురించి వ్రాస్తూ పరిశుద్ధ పౌలు ఏమన్నారు? ఇదిగో వీరందరూ రక్షణను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకు నియమించబడిన ఆత్మలు కారా అని అన్నారు. ఎస్, వారు మనలను ఒక బాధ్యతాయుతమైన పనిని చూపి కాపుదలను ఇచ్చుటకు నియమించబడ్డారు. దేవుని వాక్యం అదే చెప్తుంది కీర్తనల గ్రంథంలో, నీ పాదములకు రాయి తగలకుండా నా దూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు అని. వీటన్నిటికీ రీజన్ ఏమిటి అని కనుక గమనిస్తే నిర్దోషత్వం. నిర్దోషత్వం. నిర్దోషి అని ఎవరినంటారు అని అంటే ఏ నేరము చేయని వాడిని, ఏ దోషము లేనివాడిని. దానియేలు కట్టు కృప ఉంది. దానియేలు అలాంటి వాడే. దానియేలు అనే పేరు నాకు అర్థం ఏంటంటే దేవుడే న్యాయాధిపతి అని. ఎస్, దేవుడే న్యాయాధిపతి. అలాంటి వ్యక్తిత్వం కలిగిన దానియేలుని చుట్టుపక్కల వారు కుట్ర పన్ని, దానియేలు ఒక ఉన్నత స్థితిలో ఉన్నాడు, అతని మీద ఏమైనా నేరం మోపి అతనిని హింసించి చంపాలి అని పన్నాగం పన్నినప్పుడు వారు ఒక శాసనం తెచ్చి ఏ దేవునికి ఎవరు ప్రార్థన చేయకూడదు అనగా, దానియేలు యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి ప్రార్థిస్తుండగా దేవుని విషయంలో తప్ప మరి ఏ విషయంలో నేరము మోపలేక అతనిని నేరం మోపించి సింహాల బోన్లో వేయటం జరిగింది. దేవుడు నమ్మదగిన వాడు కదా, నిర్దోషుల ఎడల న్యాయం తీర్చే దేవుడు కదా, ఆయన న్యాయాధిపతి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, ఒక దినమున మనమందరము ఆయన న్యాయపీఠము ఎదుట నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ దేహముతో జరిగించిన మంచిని బట్టి కానీ చెడును బట్టి కానీ ఆయన న్యాయపీఠం ఎదుట మనమందరము ప్రత్యక్షము కావాలి. ఆయనకు ఒక న్యాయస్థానం ఉంది. ఆ న్యాయస్థానములో ప్రతి మనిషికి తీర్పు దినం అనేది ఒకటి ఉంది. గనుక నీ నా వ్యక్తిగత జీవితాలలో మనమందరము కూడా నిర్దోషత్వము కలిగిన వారమై ఎలాంటి దోషము మన జీవితాల్లో రానివ్వకుండా, ఏ నేరము మనము చేయకుండా వాక్యానుసారమైన జీవన విధానం మనం కలిగి ఉండాలని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, లోకము గర్జించు సింహమైన సాతాను చేతిలో ఉంది. వాడు వాడు అనుచరులు ఆనాటి సింహాల బోనులకు, లోపల ఉన్న సింహాలకు సూచనగా ఉన్నారు. కానీ దేవుని వాక్యం అంటుంది, ఏ వ్యక్తి అయితే వాక్యము చేత పరిశుద్ధపరచబడి, ఏ వ్యక్తి అయితే దేవుని సన్నిధిలో నిష్కళంకమైన భక్తిని చేస్తూ లోక మాలిన్యమును అంటించుకొనకుండా తనను తాను కాపాడుకుంటూ నిర్దోషిగా బ్రతుకుతాడో అతనిని రక్షించుటకు నేను నా దూతలను పంపి లోక సింహమైన సాతానును గద్దిస్తాను అని వాక్యం మనకు బహుతేటగా చెప్తుంది. మరి ఈరోజు నీ జీవితం ఎలాగుందో యోచించాలి. నీ జీవితం ఏ దిశగా కొనసాగించబడుతుందో నిన్ను నీవు గమనించుకోవాలని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈయన నిర్దోషత్వం ఆయన కాపాడింది. దేవునికి ఎలా కనపడ్డాడు? ఈయన నిర్దోషిగా కనపడ్డాడు. దేవుడు చూచుచున్న దేవుడు, ప్రతి వారిని చూస్తాడు. న్యాయం తీర్చు దేవుడు, న్యాయాధిపతి అయిన దేవుడు ఆయన. నిర్దోషుల యొక్క గుణలక్షణాలు ఏ విధంగా ఉంటాయో రెండు లేదా ఒక మూడు మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను.
దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం మూడవ వాక్య భాగం. ఈ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తా చూడండి. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతనిని నియమించవలెనని రాజుద్దేశించెను. ప్రియులారా, నిర్దోషిగా జీవించు ఒక వ్యక్తి యొక్క గుణలక్షణాలు ఎలాగుంటాయంటే అతని బుద్ధి అతి శ్రేష్టమైనదై ఉంటుంది. బాగా గమనించండి ఈ మాట. అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు అంటే అర్థం ఏంటి? క్రీస్తు యేసునకు ఎలాంటి మనస్సు, ఎలాంటి గుణలక్షణాలు ఉన్నాయో దానియేలుకు కూడా అలాగునే ఉన్నాయి అనేది వాస్తవం. దేవుని ప్రతిరూపమై బ్రతుకుతున్నాడు. అతని జీవితంలో నేరము చేసే అలవాటు లేదు. అతని జీవితంలో దోష క్రియలు చేసే అలవాటు అస్సలు లేదు. కారణం ఏంటంటే దేవుడే న్యాయాధిపతి కదా. చేసిన ప్రతి పనికి లెక్క అప్పగించవలసిన ఒక దినం ఉంది అని దానియేలుకు బాగా తెలుసు. ఎందుకంటే దానియేలు యుక్త వయసులోనే, చిన్న వయసులోనే దేవుని జీవ గ్రంథాన్ని చదివిన వ్యక్తి. ఆ రోజుల్లో బానిసలుగా పట్టుబడిన వారు బరువుల మోయుట తగదు. అయినా ఆనాటి తోలు చుట్టల మీద వ్రాయబడిన లేఖనాలు, యిర్మీయా గ్రంథ ప్రవచనాలు ఆయన మోస్తూ బబులోనికి వెళ్ళి వాటిని మానక దివారాత్రులు ధ్యానించిన వాడు. ఒక వ్యక్తి నిర్దోషిగా బ్రతకాలి అని అనుకుంటే అతడు నిరంతరము శ్రేష్టమైన బుద్ధి కలిగి దేవుని వాక్యమును పఠించువాడై ఉండాలి. దేవుని వాక్యం చదవాలి. వాక్యము మనకు ఒక శ్రేష్టమైన బుద్ధిని నేర్పిస్తుంది. అందుకే సామెతల గ్రంథకర్త ఏమన్నారంటే, నీకున్నదంతయు అమ్మి బుద్ధిని సంపాదించుకో. బుద్ధిని సంపాదించు. బుద్ధి వివేచనను, బుద్ధి జ్ఞానాన్ని, బుద్ధి విచక్షణను మనకు కలుగు చేస్తూ వస్తుంది. అందుకే ఆయా సందర్భాలలో మీరు సమాజంలో గమనించండి, ఏదైనా ఒక వ్యక్తి ఏదైనా ఒక పొరపాటు చేస్తే మొదటిగా వారు అనే మాట, ఒరేయ్ బుద్ధుందా నీకు అని అంటారు. అంటే అర్థం ఏంటి? బుద్ధి లేకుండా విచక్షణ కోల్పోయి పెద్దలు చిన్నలు అని చూడకుండా ఇంత మాట అంటావా, బుద్ధి లేనివాడా, బుద్ధి లేని గాడిద అని తిడుతుంటారు పెద్దలు. దానియేలు వాక్య పఠనం ద్వారా శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడయుండి ఏ విషయములో కూడా నేరము చేయలేదు. తప్పిదము లేదు అతనిలో, లోపము లేదు అతనిలో, నిర్దోషత్వము కలిగి జీవిస్తున్నాడు ఆయన. అందుకే దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడ్డాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని నేను కాపాడాలి అని దేవుడు ఉద్దేశించి దూతలను పంపి సింహాల నోళ్లను మూసివేశాడు దేవుడు. ఎంత అద్భుతమైన ప్రక్రియ అండి. కొందరు బైబిల్ స్కాలర్స్ ఈ మాటలు చెప్తుంటారు వారి ప్రసంగ పీఠికలో. ఆ సింహాలు బహు ఆకలితో ఉన్నవట. ఆ తర్వాత చదవండి, నేరం మోపిన వారిని ఇస్తే వారి ఎముకలు కూడా మిగలకుండా సింహాలు తినివేశాయి అని వాక్యం చెప్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ మాటను మీ కొరకు చదువుతాను. ఇరవై నాలుగవ వాక్య భాగం. రాజు ఆజ్ఞయగా దానియేలు మీద నింద మోపిన మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గృహలో పడద్రోసిరి. వారిని వారి కుమారులను వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గుహ అడుగున రాకకు మునుపే సింహాల పాలైరి. సింహములు వారి ఎముకల సహితము పగులగొరికి పొడి చేసెను. మరి ఇంత ఆకలితో ఉన్న సింహాలు దానియేలుని ఎందుకు తినలేదు? అందుకే దానియేలు గొప్ప సాక్ష్యం చెప్తాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడ్డాను. బుద్ధి నిన్ను కాపాడుతుంది, బుద్ధి నిన్ను కాపాడుతుంది. అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు. చూడండి, చాలా మందిని మనం గమనిస్తూ వస్తే ఎప్పుడు ఇతరులకు హాని చేయాలనే బుద్ధి, ఇతరులను కించపరచాలనే బుద్ధి, ఇతరుల మీద నేరారోపణ చేయాలనే బుద్ధి, ఇతరులను తృణీకరించాలనే బుద్ధి, ఇతరులకు లేని పోని లౌకిక భౌతిక కామ క్రోధములతో కూడిన కొన్ని మాటలు అంటగట్టాలనే బుద్ధి చాలా మందిలో మనం చూస్తుంటాం. అలాంటి వారు ఎలా కాపాడబడతారు? ఎముకలను పగలగొరికి పొడి చేసాయట.
నా ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధ ప్రజలారా, గుర్తుపట్టాలి దేవుని వాక్యం. నీ నిర్దోషత్వం నిన్ను కాపాడుతుంది. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, ఎంత గర్జించు సింహమైనా ఈ లోకములో తిరుగులాడుచున్నా దేవుడు నిన్ను కాపాడుటకు నీ వెంట తన దూతలను పంపిస్తాడు. నీ మార్గములలో నిన్ను కాపాడుటకై తన దూతలు నీకు తోడుగా ఉంటారు. వాక్యం చెప్తున్న మాట ఇది, నా మాట కాదు, వాక్యము చెబుతున్న మాట. అందుకని ఈ రోజున మనం నిర్దోషులుగా బ్రతుకుటకు అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వారమై ఉండాలి. రెండవ మాట మీకు వినిపిస్తాను. ఆరవ అధ్యాయం నాలుగవ వాక్య భాగంలో దానియేలు గ్రంథంలో అతని గురించి వ్రాసిన మాటను చదివి వినిపిస్తాను. అందుక ప్రధానులు అధిపతులు రాజ్యపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో ఏ తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. ఎంత లేఖనానుసారమైన జీవన శైలి దానియేలుది. అంటే ఇక్కడ అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడే కాదు, మరొక గుణలక్షణం ఏమిటంటే నిందారహితుడు. నిందించటానికి అతనిలో ఏ లోపము కనబడట్లేదు, ఏ లోపము కనబడట్లేదు. వారు రాత్రింబగళ్ళు తగిన హేతువు కనిపెడుచున్నారు. ఎందుకు? దానియేలులో తప్పైనను లోపమైనను నేరమైనను చూపి అతని మీద నింద మోపాలని. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనలను అనేకులు చూచి తడిమినా కూడా ఇంత నేరమైనను లోపమైనను మనలో కనపడకూడదు. నాలో పాపముందని మీలో ఎవడైనా స్థాపించగలడా అన్న యేసు మాట గుర్తు చేసుకో ఒకసారి. గవర్నర్లు, అధిపతులు, ప్రధానులు, యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, సర్వ సమాజము అందరి ఎదుట దేవుడు విసురుతున్న ఒక సవాల్, యేసయ్య విసిరిన సవాల్. నాలో పాపముందని మీలో ఎవడైనా నిరూపించగలడా?
ఏ ఒక్కనికి ధైర్యము చాలలేదు. కారణం ఏంటంటే పాపము లేని పరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, లోపము లేని మహనీయుడు, కామ క్రోధ మదమత్సర్యములు లోభ మదమత్సర్యములు లేని ఏకైక పరిశుద్ధ దేవుడు, దేవుడనుటకు యోగ్యుడు, ఆరాధించుటకు పూజ్యుడు, ఆ సర్వశక్తి కలిగిన దేవుడు తనేమై ఉన్నాడో మనము కూడా అదే ఉండాలని కోరుతున్నాడు. మరి నీ జీవితంలో నీవు కాపాడబడాలి అని గనుక అనుకుంటే అలాంటి నిందారహితమైన జీవితం నీవు నేను కలిగి ఉండాలి. సింహం ఏం చేస్తుందండి? గర్జించు సింహం ఎంతదైనా, మనం యూదా గోత్రపు కొదమ సింహమైన దేవుని పిల్లలము కదా. రాత్రింబగులైన చల్లని కనుదృష్టి మన మీద నిలిపి మనల్ని కాపాడుతున్నవాడు. అందుకని మనము జీవన వ్యవస్థలో దేవుని వాక్యము ద్వారా దినదినము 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 మనం ఉన్నతమైన కృప పొందుకొని సాగిపోతూ ఉండాలి. దేవునిని నమ్ముకున్నవారు ఎన్నడూ ఎన్నడూ కూడా విడిచిపెట్టబడలేదు. దేవుణ్ణి వారు అనుదినము సేవిస్తుండగా ఆయన కృప దినదినము వారికి విస్తరించబడింది. మనల్ని కాపాడుటకు తన దూతలను ఆయన నియమించాడు. యెహోవా పట్టణమును కాపాడని ఎడల కావలి కాయువాని ప్రయాస వ్యర్థమే కదా. దేవుని వాక్యం అదే చెప్తుంది. ఆయన కాపాడకపోతే మనం కాపాడబడలేం, ఆయన రక్షింపకపోతే మనం రక్షింపబడలేం. కాబట్టి మనందరి జీవితాలలో ఈ శుభదినం దానియేలు వంటి శ్రేష్టమైన బుద్ధి, దానియేలు వంటి నిందారహితమైన జీవితం కలిగి ఉండాలని నేను ఆశిస్తున్నాను, కోరుతున్నాను. మరొక మాట జ్ఞాపకం చేసి ప్రార్థన చేస్తాను మీ కొరకు. చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. మరొక గుణలక్షణం దానియేలు ఏమిటంటే బహుప్రార్థనాపరుడు. ప్రార్థనాపరుడు, ప్రార్థనను జీవననాడిగా మార్చుకున్నవాడు. ఆ మాటను కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఆరవ అధ్యాయం పదవ వాక్యం. ఇటీ శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఎంత అద్భుతమైన ప్రక్రియ దానియేలు జీవితంలో.
దానియేలు సింహాల బోన్ నుంచి తప్పించబడ్డాడు అనగానే, ఒక పదం రాయబడింది అనగానే వా అని అనుకునేది కాదు. అటు తర్వాత దానియేలు మీద నేరం మోపిన వారిని ఎముకలు కూడా పొడి చేసాయి. అవే సింహాలంటే సింహాలలో మార్పు ఉందా? మనుషుల రంగు రూపులో మార్పు ఉందా? మనుషుల రక్తములో వారి వాసనలో మార్పు ఉందా? అది కాదు మనం గమనించాల్సింది. అతడు ఎట్టివాడైతే అతని జీవితం ఆ రీతిగా ఉంది. సింహాలు భయపడ్డాయి. అతను ఎట్టివాడైతే దూతలు పరమండలము నుండి భూమండలం మీదకు దిగివచ్చి సింహముల నోళ్లను మూశారు అనేది మనం గమనించాలి. అది మన జీవిత పాఠంగా మనం నేర్చుకోవాలి. అందుకే దేవుని వాక్యం ఈ ఉదయకాలం మనకు బోధిస్తుంది. దేవుని జనమా, పరిశుద్ధ సంఘమా, క్రీస్తుకు మహిమ కలిగిన పెండ్లి కుమార్తెగా ఆయుతపడుచున్న సర్వలోక జనులారా, ఈ అనుభవాలు మనం కలిగి జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మనం కాపాడబడతాం. అనుదినము మానక ముమారు ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ప్రార్థన మనకు గొప్ప కాపుదల, నిరంతరము మనలను కాపాడే ప్రక్రియ ప్రార్థన. అందుకే క్రైస్తవునికి ప్రార్థన ఊపిరిగా మారాలి, జీవన నాడిగా మారాలి. దేవుని పిల్లల కుటుంబాల్లో నిరంతర ప్రార్థనలు జరగాలి. యజమానునికి సమయం ఉన్నప్పుడు యజమానుడు చేయాలి, యజమానురాలకు సమయం ఉన్నప్పుడు యజమానురాలు చేయాలి, పిల్లలకు సమయం ఉన్నప్పుడు అందరూ కుటుంబ ప్రార్థన చేయాలి. ప్రారంభం నుంచి ముగింపు వరకు దినమంతా సౌఖ్యముగాను సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకుతూ లోకములో గర్జించు సింహమైన సాతాను నుండి కాపాడబడుతూ మనమందరము క్షేమకరమైన మార్గాలలో నడిపించబడాలంటే ఖచ్చితంగా ప్రార్థన మన జీవితాలలో ఉండాలి. ఇది దేవుడు కోరుతున్న గొప్ప ప్రక్రియ. నా ప్రియ దేవుని సంగమా, మనం అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వారమై నిందారహితమైన జీవితము కలిగి ప్రార్థనా పరులమైనప్పుడు ఏ సింహము కూడా మనకు హాని చేయదు, చేయదు, చేయదు. పౌలు ప్రార్థన చేసి ఓడలో ఉన్న రెండు వందల డెబ్బది మందికి ధైర్యం ఇస్తున్నాడు. గత రాత్రి దేవుడు తన దూతను పంపి నాకు సెలవిచ్చింది ఏంటంటే, ఈ ఓడలో ఉన్న మీకు గాని మీ ప్రాణమునకు గాని ఏ హాని కలగదు. కారణం, ఈయన ప్రార్థన అలాగునే దూత ఆ ప్రాంతానికి రావటం. దేవుని దూతలకు దేవుడు గొప్ప పనులు అప్పగించాడు మన జీవితాలలో మనకు మేలు చేయటానికి.
కాబట్టి నా మాటలు వింటున్న మీ జీవితాలలో మీరు ఆ దిశగా నడిపించబడాలని, అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వారిగా ఉండాలని, నిందారహితులుగా ఉండాలని, ప్రార్థనా పరులుగా ఉండాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసయ్య, మేమందరము కూడా నిర్దోషులుగా బ్రతికి ప్రత్యుత్తరం ఇవ్వగలిగిన కృప మాకు దయచేయండి. రాజు దానియేలును అడిగినప్పుడు దానియేలు ప్రత్యుత్తరం ఇచ్చినట్లు మేము కూడా నా దేవుని దృష్టికి నేను నిర్దోషినిగా కనబడి తిని అనే సాక్ష్యం మేమిచ్చుదుముగాక. అట్టి జీవితకాలం మాకిచ్చి మమ్మల్ని నడిపించండి. ఈ మాటలు విన్న మీ బిడ్డలను దీవించండి. ప్రతి ఒక్కరి కుటుంబాలలో మీ ఆశీర్వాదం మెండుగా ఉండునుగాక. సమాధాన సంబంధమైన మీ క్రియలు నిరంతరము జరుగునుగాక. ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయుదేవా, మీ ఆశీర్వాదం నుండి మేమందరం ఆశీర్వదించబడాలని కోరుతూ ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకును సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. దైవాశీస్సులు, దేవుని కృప నిరంతరము మిమ్మల్ని కాపాడి క్షేమంగా నడిపించునుగాక.